అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సాక్షిగా కూటమి నేతల మధ్య మరోసారి విభేదాలు భగ్గుమన్నాయి. ఐనవిల్లి మండలం తొత్తరమూడి వాల్మీకి కాలనీలో పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణకు బేడా బడ్గు జంగాలు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యనారాయణ హాజరయ్యారు. ప్రోటోకాల్ విషయంలో janasena tdp నేతల మధ్య రగడ స్టార్ట్ అయింది. తెలుగుదేశం నాయకులనే పిలుస్తున్నారు, janasena పార్టీ వాళ్ళని పిలవడం లేదని అభ్యంతరం తెలిపిన janasena నాయకుడు మద్దా చంటిబాబు స్థానిక janasena వార్డు మెంబర్ను పిలవమని కోరినా janasena నాయకుడు మద్దా చంటి దానికి అభ్యంతరం తెలిపి తెలిపి దానికి అభ్యంతరం తెలిపిన tdp నాయకుడు మద్దా మద్దాల సుబ్బారావు.
మీరు మీ షెడ్యూల్ మాకేమన్నా తెలుసా?
ఇరు నేతల మధ్య రేగిన వాగ్వాదం అయితే ఈ కార్యక్రమం మీరే చేసుకోండి అని జన సైనికులపై ఆగ్రహం వ్యక్తం
ఉన్న షెడ్యూల్ చెప్పండి.
షెడ్యూల్ కంపల్సరీ
చేసిన tdp నాయకుడు
షెడ్యూల్
మీరు మండల
సుబ్బారావు,
అక్కడ
అధ్యక్షుడికి చెప్పడం జరుగుతుంది.
నేను అందరి వాడిని, మీకు వ్యక్తిగత
ఏమన్నా మీకు చెప్తారా? మీరు చెప్తే మాకు
కాదన్నా
విభేదాలు ఉంటే బయట
చెప్పలేదా?
మండల
చూసుకోండి, నా
చెప్పండి.
అధ్యక్షుడికి చెప్పడం జరుగుతుంది.
అది ఇప్పుడు అది ఏదో తేలిపోవాలి, నువ్వు చెప్పు.
కార్యక్రమాల్లో ఇలాంటి విభేదాలు తీసుకురావద్దని ఇరువురు నాయకులకు సూచించిన ఎమ్మెల్యే గిడ్డా సత్యనారాయణ.
నాకు అదే వినాయకుడి గుడి ఒకటే చెప్పారు సార్.
కాసేపు రసాభాసగా సాగిన ఈ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే సర్ది
ఏమండి వినాయకుడు కూడా లేదా ఇంకా ఇది కాదు, అది కాదు, మీకు
ఐనవిల్లి అని
చెప్పడంతో సద్దుమణిగిన వివాదం.
మీకు షెడ్యూల్ వస్తుందా లేదా చెప్పండి.
మొదటి నుండి ఐనవిల్లి మండలంలోని కూటమి నేతలతో సఖ్యత లేకపోవడం, janasena tdp నాయకుల మధ్య విభేదాలు పెంచు పెరుగుతున్నాయని పెచ్చుమీరుతున్నాయని పలువురు అంటున్నారు.
ఐనవిల్లి వస్తున్నారా ఎమ్మెల్యే గారు, పెన్షన్లు ఇస్తున్నారు, పెన్షన్లు ఇవ్వడానికి వస్తున్నారు, ఐనవిల్లి ఎందుకు వస్తున్నారో తెలుసుకుంటారు. అదే విషయం నేను చెప్పాను. చేతులు కానీ కొండూరు కానీ మళ్ళీ కొత్తమూడు కానీ మాకు ఎవరికి తెలియదు. నేను మళ్ళీ ఇది మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని అడిగాను.
అది ఇక్కడికి వచ్చిన అది ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీ ఇప్పుడు మీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టుకున్నారు, అంతేకాని నేను నేను పెట్టుకున్నది కాదు. నా షెడ్యూల్ ఐదు రావడమే.
మాకు మీ దగ్గర నుంచి వచ్చిన షెడ్యూల్ అయితే మేము మేము అందించామండి. అదే ప్రకారం మేము వచ్చేసామండి అక్కడికి.
ప్రధానిగా పెద్దల సుబ్బారావు గారు, దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి.
మిమ్మల్ని అర్థం చేసుకున్నాం కాబట్టి ఇవాళ నేను మీటింగ్ వచ్చాను. మిమ్మల్ని అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ మీటింగ్కి వచ్చాను.
కాదు, ఒకవేళ ఏదన్నా అట్లా కాదు, ఏదన్నా ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా
ఇప్పుడు ఇక్కడ పిలిచాడండి, ఆగండి. ఏమన్నా పలానా ఓడిని మా పార్టీ వాడిని కూడా పిలమని అడగటంలో తప్పులేదు.
అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరూ ఒకటే.
అది కాదు. మరి ఇప్పుడు ఇక్కడ మా మా పార్టీ ప్రెసిడెంట్, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఓ మా ఒక ఎక్కువ పిలిచాడు అనుకుందామండి. ఏమంటే బాబీ గారు మా పార్టీలో కూడా సీనియర్ ఆయన కూడా పిల మీరు మీ షెడ్యూల్ మాకేమన్నా తెలుసా? ఉన్న షెడ్యూల్ చెప్పండి.
షెడ్యూల్ కంపల్సరీ మీ మండల అధ్యక్షుడికి చెప్పడం జరుగుతుంది.
షెడ్యూల్ అక్కడ ఏమంటే మీకు చెప్తారా? మీకు చెప్తా, మాకు చెప్పలేదా?
కాదన్నా కాదని చెప్పండి,
నేను చెప్తాను
చెప్పండి.
మండల అధ్యక్షుడికి చెప్పడం జరుగుతుంది.
అది ఇప్పుడు అది ఏదో ఇప్పుడు చేరిపోవాలి, నువ్వు చెప్పు.
నేను చెప్తాను నేను సార్ నాకు అయితే వినాయకుడి గుడి ఒకటే చెప్పారు సార్.
ఏమండి వినాయకుడు కూడా లేకపోతే ముందా ఇది ఇది కాదు, అది కాదు, మీకు మీకు షెడ్యూల్ వస్తుందా లేదా చెప్పండి.
కాదు, అయిన వీళ్ళు అయిన వీళ్ళు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు పెన్షన్లు ఇస్తున్నారు, పెన్షన్లు ఇవ్వడానికి వస్తున్నారు, అయిన వీళ్ళు తర్వాత గుడికి వస్తారని చెప్పారు. అదే విషయం నేను చెప్పాను. సిరిపిల్లలు కానీ కొండకుదురు కానీ మళ్ళీ కొత్తమూడు కానీ మాకు ఎవరికి తెలియదు. నేను మళ్ళీ ఇది మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని అడిగాను.
అది ఇక్కడికి వచ్చిన అది ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీ ఇప్పుడు మీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టుకున్నారు, అంతేకాని నేను నేను పెట్టుకున్నది కాదు. నా షెడ్యూల్ ఐదు వేలు రావడమే.
మాకు మీ దగ్గర నుంచి వచ్చిన షెడ్యూల్ అయితే మేము మేము అందించామండి. అదే ప్రకారం మేము వచ్చేసామండి అక్కడికి.
ప్రధానంగా పెద్దలు సుబ్బారావు గారు, దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి.
మిమ్మల్ని అర్థం చేసుకున్నాను కాబట్టి ఇవాళ నేను మీటింగ్కి వచ్చాను. మిమ్మల్ని అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ మీటింగ్కి వచ్చాను.
కాదు, ఒకవేళ ఏదన్నా అట్లా కాదు, ఏదైనా ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా
ఇప్పుడు ఇక్కడ పిలిచాడండి, ఆగండి. ఏమంటే ఫలానా ఓడిని మా పార్టీ వాడిని కూడా పిలమని అడగటంలో తప్పులేదు.
అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరూ ఒకటే.
అది కాదు. మరి ఇప్పుడు ఇక్కడ మా మా పార్టీ ప్రెసిడెంట్, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఓ మా ఒకరిని ఎక్కువ పిలిచాడు అనుకుందామండి. ఏమంటే బాబీ గారు మా పార్టీలో కూడా సీనియర్ ఆయన కూడా పిల.